సజీవుడైన దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావము ఇప్పుడు ఎల్లప్పుడూ యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. ఈ ఉదయకాల సమయంలో మనమందరము కూడా ప్రభు సన్నిధిలో మన కుటుంబాలతో కూడుకొని ఉండగా, ఈ కుటుంబ బలిపీఠపు ఆరాధనలో మన కొరకు ఈరోజు అనగా ఈ 2024వ సంవత్సరము ఏప్రిల్ మాసము 25వ తేదీ ఉదయకాలంలో మన కొరకు దేవుడు ఏర్పాటు చేసిన లేఖన భాగము మత్తయి సువార్త 22వ అధ్యాయము 11వ వచనం నుండి 14వ వచనం వరకు ఉన్న లేఖన భాగాన్ని మనము చదువుకుందాం. రాజు కూర్చున్న వారిని చూడ లోపలికి వచ్చి అక్కడ పెండ్లి వస్త్రము ధరించుకొనని ఒకరిని చూచి, స్నేహితుడా, పెండ్లి వస్త్రములు లేక ఇక్కడికి ఎలాగు వచ్చితివని అడుగగా వాడు మౌని అయి ఉండెను. అంతట రాజు వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండునని పరిచారకులతో చెప్పెను. కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అని చెప్పెను. ఆమేన్. ఈరోజు ఈ లేఖనం మనం ఆధారం చేసుకొని ఈ కాలమునకు దేవుడు పంపిన ప్రవక్త విలియం మ్యారియన్ బ్రన్హాం గారు బోధించిన 1205 అంశాలలో ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 1వ భాగము యొక్క ధ్యానములు అనే అంశంలో కొన్ని విషయాలు మనం చదువుకొని ధ్యానించుకుందాం. వివాహ వస్త్రము లేకుండా పెండ్లి విందుకు ఒకడు వెళ్ళిన ఉపమానములో అతడు దోషిగా దొరికినప్పుడు అతడిని బంధించి వెలుపటి చీకటిలోనికి వేశారు. ఆమేన్. పెండ్లి విందులో ప్రవేశించుటకు ఒకే ఒక మార్గము. దాన్ని గూర్చి చాలా కాలము క్రితం నేను ఇక్కడ బోధించానని నమ్ముచున్నా. ఆ పురాతన దేశములలో ఒక వ్యక్తి వివాహము చేసుకున్నప్పుడు అతడు స్వయంగా ఆహ్వానం ఇవ్వాలి, అతడే వస్త్రమును సమకూర్చాలి. కాబట్టి అతడు ఆ వ్యక్తిని అక్కడ కలుసుకున్న తర్వాత అతనికి భోజనపు బల్ల దగ్గర కూర్చుండబెట్టును. ఈ ఉపమానము ఎందుకు ఎంతమందికి గుర్తున్నది? ఖచ్చితంగా బైబిల్ చదివే మీకు గుర్తుంటుంది. ఆ బల్ల దగ్గర పెండ్లి వస్త్రము లేని ఒకరిని ఆయన కనుగొనెను. అది ఏమిటి? పెండ్లి కుమారుడు ద్వారము దగ్గర నిలబడి ఉన్నాడు. అందరూ తమ ఆహ్వానముతో వచ్చారు. నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాలేడు. ఆమేన్. తండ్రి నాకు అనుగ్రహించిన వారందరూ లేక ఆహ్వానించబడిన వారు నా యొద్దకు వచ్చెదరు. ఆమేన్. అక్కడికి వారు వచ్చి తమ ఆహ్వానము ఇస్తారు. అప్పుడు పెండ్లి కుమారుడు మిగిలిన వారందరూ ఒకే విధముగా ఉంటారు. పాతకాలంలో అది ఒక మంచి కార్యం. పరిశుద్ధాత్మ భక్తి వారిని అందరినీ ఒకే రకముగా కనిపించినట్లుగా చేస్తుంది.
ఆమేన్.
వారు ధనవంతులైన, పేదలైన, స్వతంత్రులైన, దాని బానిసైన, తెల్లవారు, నల్లవారు, స్త్రీలు, పురుషులు అందరూ క్రీస్తులో ఒక్కటే.
ఆమేన్.
ద్వారము దగ్గర నిలబడిన పెండ్లి కుమారుడు ఆహ్వానమును తీసుకొని ఆ వ్యక్తిని పెండ్లి వస్త్రమును ధరింపచేయును. ఆమేన్. అప్పుడు ధనవంతులు, పేదలు ఒకే రకంగా కనిపిస్తారు.
ఆమేన్.
దేవుని రాజ్యములో ఆ విధంగా ఉంటుంది. గొప్ప వ్యక్తి లేడు, చిన్నవాడు లేడు, వారందరూ క్రీస్తులో ఒక్కటే.
ఆమేన్.
పెండ్లి కుమారుడు అక్కడ పెండ్లి వస్త్రం లేని వారిని కనుగొని ఏమి చేసినని తలంచుతున్నారు? స్నేహితుడా, నీవిక్కడికి ఎలాగు వచ్చితివి అనెను. అతడు మౌనముగా ఉండెను. అతడు ద్వారము నుండి కాక మరొక మార్గము నుండి వచ్చాడని అది సూచిస్తుంది. అతడు కిటికీ నుండి వచ్చాడు. అతడు వెనుక ద్వారము నుండి వచ్చాను. ఆయన అతడిని స్నేహితుడా అని పిలిచాను. అతడు సంఘ సభ్యుడని సూచిస్తుంది. స్నేహితుడా, పెండ్లి వస్త్రము లేకుండా లోపలికి ఎలాగూ వచ్చితివి? ఇప్పుడు దీనిని యేసే స్వయంగా చెప్పాను. ఆయన పనివారిని పిలిచి, వాని కాళ్ళు చేతులు బంధించండి, ఏడ్పులు పండ్లు కొరుకుట గల వెలుపటి చీకటిలోనికి అతడు పడవేయబడెను.
ఆమేన్.
అవి క్రీస్తు పలికిన మాటలు. అవును, అతడు బయటకు త్రోసివేయబడింది.
అతనికి పెండ్లి వస్త్రములు లేకపోవటం వలన అతడు ద్వారము నుండి కాక మరొక మార్గములో వచ్చెనని అది నిరూపిస్తుంది. అతడు ద్వారము నుండి వచ్చినట్లయితే అతడు పెండ్లి వస్త్రములు పొందుకొని ఉండేవాడు. ఆమేన్. ఓ, దీని గురించి వినండి మరియు జాగ్రత్తగా వినండి. పెండ్లి వస్త్రము పరిశుద్ధాత్మ బాప్తిస్మమైనట్లయితే మరొక విధానములో మనము ఎలా ప్రాతినిధ్యం వహించగలము? మొదటి సంఘము క్రీస్తు యేసు అనే ద్వారము నుండి వచ్చి ఉన్నట్లయితే, ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో బాప్తిస్మం పొంది, పరిశుద్ధాత్మ బాప్తిస్మం పొంది, పెండ్లి వస్త్రము పొంది ఉన్నట్లయితే, ఆ మార్గములో గాక మరొక మార్గములో మనం ఎలా వెళ్ళగలము? నీవు మెథడిస్టు, బ్యాప్టిస్టు, పెంతుకోస్తు లేక మరొక మత శాఖలో నీవు వచ్చినట్లయితే నీవు బంధింపబడి వెలుపటి చీకట్లోనికి త్రోసివేయబడుదువు. నీవు మార్గము, ద్వారము, సత్యము, జీవమునై ఉన్న యేసుక్రీస్తు ద్వారా నీవు లోపలికి రావాలి. ఆమేన్. చదవబడిన ఆయన వాక్యమునకు ప్రభు తన ఆశీర్వాదమును తోడు చేసి మనందరితో కొద్ది నిమిషములు మాట్లాడినట్లుగా చిన్న ప్రార్థన. సజీవుడు అయిన మా దేవ, సర్వశక్తిమంతుడా, చదవబడిన ఈ ఘనమైన మీ మాటలకు మీ ఆశీర్వాదమును తోడు చేసి ఈ రంగం మీదకి మీరు వచ్చి మా కుటుంబాలతో మేమందరం ఉదయకాలంలో మీ సన్నిధిలో కూర్చొని ఉండగా మా అందరితో మీరే మాట్లాడమని మా ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తును అమూల్యమైన మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఈ యొక్క ఉదయకాలంలో మరలా ప్రభు మనతో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నారు. వినటానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? ఆమేన్. నేను కూడా సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే ప్రతిరోజు ఆయన మాట్లాడే దేవుడు. ఆయన పిల్లలతో ఆయన సహవాసం చేసి ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలను ఏ విధంగానైతే ఐగుప్తు నుంచి విడిపించి ఆ కనాను దేశం చేరే వరకు ప్రతిరోజు వారికి మన్నానిచ్చాడో, ఈరోజు మనకైతే అదృశ్యమైనది కాదు కానీ మరుగై ఉన్న మన్నానిచ్చాడు ఆయన. మనము ఒకరోజు ఆవలిగట్టుకు వెళ్ళిపోయిన తర్వాత ఈ ఆహారము కాదు, క్రొత్త పంటను తింటాం. అక్కడ కూడా ఇశ్రాయేలు అలాగే తిన్నారు. ఇప్పటి వరకు మాత్రం ఇక్కడ ఉన్నంత కాలం శరీర సంబంధముగా భౌతికమైన దేహంలో ఉన్నాము గనక మనము ఆత్మీయముగా బలపడటానికి, ఆవలిగట్టుకు చేరుకోవటానికి ఈరోజు కూడా దేవుడు మనతో మాట్లాడబోతున్నారు. మనమందరం కూడా జాగ్రత్తగా విందాం. చూడండి, మత్తయి సువార్త 22వ అధ్యాయం 11వ వచనం నుండి 14వ వచనం వరకు చదువుకొని ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము మొదటి భాగం యొక్క ధ్యానములో నిన్న మనం చదువుకున్న లేఖనానికి, వివాహ విందు అనే అంశానికి దీనికి దగ్గర సంబంధం ఉన్నది కనుక మనము ఇక్కడ ఏమని చదువుతున్నామంటే, వివాహ వస్త్రములు లేకుండా పెండ్లి విందుకు ఒకడు వెళ్ళిన ఉపమానములో అతడు దోషిగా దొరికినప్పుడు అతడిని బంధించి వెలుపటి చీకట్లో వేశారు. ఆమేన్. ఇక్కడ మనకందరికీ తేటగా అర్థమవుతుంది. తూర్పు దేశాలలో మరి వివాహము చేసుకోవాలంటే వివాహం చేసుకునే వ్యక్తి ఖచ్చితంగా ఆయనే వివాహ ఆహ్వానాన్ని పలికి వివాహానికి వచ్చే వారందరికి కూడా పెండ్లి వస్త్రములు సమకూరుస్తారు. ఆమేన్. పెండ్లి విందులో ప్రవేశించాలి అంటే ఒకే ఒక మార్గం ఏంటంటే ఆ పెండ్లి వస్త్రాలు నువ్వు ధరించుకొని ఉండాలి. పెండ్లి వస్త్రాలు లేకపోతే ఆ భోజనపు బల్ల దగ్గర నిన్ను ద్వారం గుండా వస్తే నీకు పెళ్లి వస్త్రాలు వస్తాయి. ఈ ఉపమానాన్ని యేసుక్రీస్తు వారు ఎందుకు చెప్పారు? మీరు చాలాసార్లు చదివే ఉంటారు. ఇప్పుడు ఒక వ్యక్తి పెండ్లి వస్త్రాలు లేకుండా ఉండటం చూశాడు యేసు ప్రభు. అది ఏమిటి? పెండ్లి కుమారుడు ద్వారం దగ్గర నిలబడి ఉండి ఎవరికైతే ఆహ్వానం ఇచ్చాడో ఆ ఆహ్వానాన్ని తీసుకొని పెళ్లి వస్త్రాలు ఇస్తాడు. అందుకే బైబిల్ ఏమంటుంది? నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాలేడు. ఇప్పుడు ద్వారం ఎవరు? యేసుక్రీస్తు. ఎవరైనా లోపలికి రావాలంటే ఆయన ద్వారా రావాలి. అందుకే యోహాను సువార్తలో ఇంకొక మాట అంటాడు, తండ్రి నాకు అనుగ్రహించిన వారందరూ లేక ఆహ్వానించబడిన వారందరూ నా యొద్దకు వస్తారు. గ్లోరీ. నిన్న మనం చెప్పుకున్నాం, ఆహ్వానం అంటే దేవుడు ఒక వ్యక్తిని ఆకర్షించటం. ఆయన ఆకర్షించకపోతే ఎవరు రాలేరు. ఆయన ఆకర్షించిన వారందరూ ఆయన దగ్గరికి వస్తారు. అదే ఆహ్వానం. ఇప్పుడు ఇక్కడ ఆయన యొద్దకు ఎవరైతే వస్తారో వారిని ఎంత మాత్రము త్రోసివేయడు. వారు ఖచ్చితంగా ఏం చేస్తారంటే ఆత్మ సంబంధంగా మనం గమనించినట్లయితే దేవుడు ఆ కాలానికి ఇచ్చిన వాక్యాన్ని చేర్చుకొని, వాక్యం అనగా యేసుక్రీస్తు గనక, ఆయనే ద్వారము గనక ఆయన ద్వారా వస్తారు. వారే ఎన్నిక చేయబడిన వారు, ఆహ్వానించబడిన వారు, తండ్రి ఆకర్షించేవారు. ఆమేన్. అప్పుడు ఆ ద్వారం దగ్గరికి రాగానే పెండ్లి కుమారుడి చూడండి, అక్కడ వారు అందరూ కూడా ఒకే రకంగా ఉండాలని పెండ్లి వస్త్రాలు ఇస్తాడు. ఆ పాతకాలంలో అది ఒక మంచి కార్యం. పరిశుద్ధాత్మ భక్తి వారిని అందరినీ ఒకే రకంగా కనిపించినట్లుగా చేస్తుంది. హల్లెలూయా. ధనిక పేద అనే భేదం లేదు. స్వతంత్రుడైనా దాసుడైనా అందరూ క్రీస్తులో ఒకటే. ఒకటే ద్వారం దగ్గర నిలబడినప్పుడు పెండ్లి కుమారుడు ఆహ్వానాన్ని తీసుకొని ఆ వ్యక్తిని పెండ్లి వస్త్రములు ధరింపజేసి లోపలికి పంపిస్తారు. అప్పుడు ధనవంతులని పేదలని భేదం ఉండదు, వారందరూ ఒకే రకంగా కనిపిస్తారు. దేవుని రాజ్యంలో ఆ విధంగా ఉంటుంది. గ్లోరీ. గొప్ప వ్యక్తి లేడు, చిన్నవాడు లేడు, వారందరూ క్రీస్తులో ఒకటే. చూడండి, అక్కడ పెండ్లి కుమారుడు పెండ్లి వస్త్రము లేని వారిని కనుగొన్నాడు. ఇప్పుడు అక్కడ ఏం చేశాడో ఒక్కసారి ఆలోచించండి. స్నేహితుడా, నీవు ఇక్కడికి ఎలాగూ వచ్చితివి అన్నాడు. ఇక్కడ ఒకసారి ఆలోచిద్దాం. అతడు మౌనంగా ఉన్నాడు. ఎందుకు అతడు పెండ్లి వస్త్రాలు లేకుండా లోపలికి వచ్చాడు? ఇక్కడ రెండు విషయాలు చెప్తాను. ఒకటి, అతడు ద్వారము నుండి రాలేదు, వేరొక మార్గముగా వచ్చాడు. గమనించండి, యేసుక్రీస్తు వారు ఒకరోజు తీర్పులో ఆయన అంటాడు, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండి. ఏంటి అక్రమం అంటే, దేవుడు సిద్ధపరిచిన మార్గము ద్వారమై ఉన్న ఆయన ద్వారా రాకుండా వీరు మరొక మార్గం గుండా వచ్చారు. ఇప్పుడు అక్కడ రెండో విషయం ఏంటంటే, అతన్ని స్నేహితుడు అని పిలిచాడు. అంటే దాని భావం ఏంటి? అతడు కూడా ఒక సంఘ సభ్యుడే. అంటే ఈ రోజుల్లో 999 మత శాఖలు ఉన్నాయి కదా, వాటిలో ఏదో ఒక సంఘ సభ్యుడు. చూడండి, స్నేహితుడా, పెండ్లి వస్త్రాలు లేకుండా లోపలికి ఎలాగ వచ్చింది? అప్పుడు దీన్ని యేసే స్వయంగా చెప్తున్నాడు. ఆయన పని వారిని పిలిచి వీరి కాళ్ళు చేతులు కట్టి చీకటిలో పడవేయండి.
క్రీస్తు పలికిన మాటలవి. అతను బయట త్రోసివేయబడ్డాడు. అతడు పెండ్లి వస్త్రాలు లేకపోవటం వల్లనే, ద్వారము గుండా రాకపోవటం వల్ల అతనికి పెండ్లి వస్త్రాలు లేవని నిరూపిస్తుంది అది. ఆమేన్. అతడు ద్వారం నుండి వచ్చినట్లయితే పెండ్లి వస్త్రాలు వచ్చాయి. ఈ కాలంలో కూడా దేవుడు ఏ కాలంలోనైనా యేసుక్రీస్తే ద్వారం, వాక్యమే ద్వారం. దీని గురించి జాగ్రత్తగా వినండి. పెండ్లి వస్త్రములు పరిశుద్ధాత్మ బాప్తిస్మం, అది దేవుడు ఏర్పాటు చేసిన మార్గం. మరొక విధానములో ఒక సంస్థ ద్వారా ప్రాతినిధ్యం వహించడానికి కుదరదు. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మమే అది దేవుడు ఏర్పాటు చేసిన మార్గం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మం పొంది, పరిశుద్ధాత్మ బాప్తిస్మం పొంది, పెండ్లి వస్త్రములు పొందినట్లయితే ఆ మార్గంలో గాక మరొక మార్గంలో మనం ఎలా వెళ్ళగలం? ఆమేన్, ఆమేన్. నీవు మెథడిస్టు అయినా, బ్యాప్టిస్టు, పెంతెకోస్తు లేక మరొక మత శాఖలో నీవు దాని నుండి వచ్చినట్లయితే నీవు బంధింపబడి వెలుపటి చీకటిలోనికి త్రోసివేయబడతావు. అంటే ఇక్కడ మనకేమర్థమవుతుందంటే దేవుడు ఏర్పాటు చేసిన మార్గము మెథడిస్టు కాదు, బ్యాప్టిస్టు కాదు, పెంతెకోస్తు కాదు, మరొక మత శాఖ కాదు. నీవు కేవలము మార్గము, సత్యము, జీవమై ఉన్న యేసుక్రీస్తు ద్వారానే లోపలికి రావాలి. ఆమేన్. కాబట్టి ఈ ఉదయకాలం నేను ముగించే ముందు నువ్వు ఏ విధంగా ఈ లోకంలో భక్తి చేస్తున్నానని చెప్పి సంఘ సభ్యుడిగా ఉండి ఈ కాలానికి దేవుడిచ్చిన మార్గమును త్రోసివేసి ప్రత్యామ్నాయాన్ని ఎన్నుకొని ఆ మార్గం గుండా వెళుతున్నావంటే నువ్వు పెండి వస్త్రాలు లేకుండా లోపలికి రాబోతున్నావు. కనుక నిన్ను ఖచ్చితంగా బయట నెట్టివేస్తాడు, త్రోసివేస్తాడు. శ్రమలు అక్కడ భయంకరమైనటువంటి శ్రమలు ఎదుర్కోవాలి. అయితే ఈ కాలపు వర్తమానాన్ని నమ్మినటువంటి వారు ఎంత మాత్రము కూడా సంఘ శాఖల దగ్గరికి మనం వెళ్ళకూడదు, సంఘ శాఖలతో ఏకీభవించకూడదు. మనం ఏం తీసుకున్నాం? పెండ్లి వస్త్రాలు తీసుకున్నాం. నీకు నిజంగా వర్తమానం అర్థమైతే వర్తమానంతోటే నిలబడాలి. సంఘ శాఖలతో ఐక్యమయ్యామంటే వాళ్ళ దగ్గర పెండ్లి వస్త్రాలు లేవు, వాళ్ళు దారి గుండా రావట్లేదు, మార్గం గుండా రావట్లేదు. ఒక వ్యక్తి ఎవరితో స్నేహం చేస్తున్నాడో చెప్పండి, ఆ వ్యక్తి ఎలాంటి వాడో చెప్తాడు ప్రవక్త. నువ్వు నిజంగా ఆ పెంతెకొస్తు పండుగ దినమున దేవుడు ఏ విధంగానైతే ఒక మార్గాన్ని ఏర్పాటు చేసి వాళ్ళకి పెండి వస్త్రాలు ఇచ్చి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందినప్పుడు, వారు పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు ఏ విధంగా ఆ మొదటి సంఘం ఉందో ఆ తర్వాత వచ్చే సంఘము కూడా అలాగే ఉండాలి. అది దేవుని వాక్యం మారదని తెలియజేస్తాం. కాబట్టి దేవుడు ఏర్పాటు చేసిన మార్గము గుండా వస్తే పెండి వస్త్రాలు ఇవ్వబడతాయి. పెండి వస్త్రాలు ధరించుకుంటే నువ్వు పెండి విందులోకి వెళ్తావు. ఊరికే బాప్తిసం తీసుకొని యేసుక్రీస్తు నామంలో పరిశుద్ధాత్మ బాప్తిసం పొందుకోకపోతే ఆ పాతకాలపు నిజమైన భక్తిని నువ్వు చేయలేవు. పెళ్లి వస్త్రాలు ధరించుకొని పెళ్లి విందులోకి వెళ్ళలేవు. కాబట్టి ఉదయకాలంలో దయచేసి పరిశుద్ధాత్మ బాప్తిస్మం పొందుకోండి. అదే పెండ్లి వస్త్రము. ఈ వర్తమానంతో నిలబడండి. ప్రతి విషయంలో కూడా ఈ వర్తమానాన్ని ముందు పెట్టుకోండి. వర్తమానం చర్చికి రండి, వర్తమానం ప్రకారంగా జీవించండి. పెళ్లి వస్త్రాలు ఇవే, అవి ధరించుకొని వాక్య ప్రకారంగా జీవించి పెళ్లి విందులోనికి వెళదాము. అటువంటి కృప దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకొని, ప్రభువా, ఈ కాలంలో మా కొరకు మీరు ఇచ్చినటువంటి అయా పెళ్లి వస్త్రమును బట్టి, ఆహ్వానాన్ని బట్టి, అయా లోకంలో ఎంతోమంది అయా మత శాఖల్లో వాళ్ళ సొంత విధానములో అయా పెళ్లి విందుకు రావాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు మా కళ్ళు తెరిపించి, దేవా మీరు మార్గము సత్యము జీవమై ఉన్నారని, మీ ద్వారానే మేము రావాలని మాకు తేటగా బయలుపరిచినందుకు స్తోత్రం నాయన. ఓ ప్రభువా, ఈ మార్గము గుండా తప్ప వేరొక మార్గమును మేము వెళ్ళలేము నాయన. ఇదే మా ప్రభువా ఆది నుండి అంతము వరకు మీరు సిద్ధపరిచిన మార్గమై ఉన్నది. అందుకే మీకు స్తోత్రాలు ప్రభువా. ఓ ప్రభువా, మమ్మల్ని ఎంతగా ప్రేమించావు నాయన. మీ ప్రేమకై స్తోత్రం ప్రభువా, మీ కరుణకై స్తోత్రాలు ప్రభువా. అయ్యా, ఈ దినమున మా ప్రభువా మేము ఈ గొప్ప వర్తమానముతోటి, ఈ గొప్ప పెండి వస్త్రాలతోటి మేము పెండ్లి విందులోనికి వెళ్ళిపోటకు మమ్మల్ని సిద్ధపరచండి ప్రభువా. పరిశుద్ధాత్మ బాప్తిస్మం లేకపోతే అటు ఇటు గంతులు వేస్తాం నాయన. ఆ సంఘం ఈ సంఘం, అటు తిరగటం ఇటు తిరగటం అవి మాకొద్దు నాయన. స్థిరమైనటువంటి మనసుతో ఈ కాలపు వర్తమానం ఎక్కడైతే బోధించబడుతుందో అక్కడే స్థిరంగా నిలబడటానికి అవే మాకు పెండి వస్త్రాలుగా వర్తమానాలు ఇచ్చారు గనక ఆ వర్తమానముతోటే మేము ముందుకు సాగిపోతాం ప్రభువా అని అందరము కూడా అలాగే దేవుణ్ణి స్తుతిస్తూ తీర్మానం చేసుకొనుచు ప్రభు ఇచ్చిన ఈ మాటలు మన హృదయంలో దాచుకొని మనమందరము కూడా ఆ పెండ్లి వస్త్రాలతో ఆవలిగట్టుకి, పెండ్లి విందులోనికి వెళ్ళటానికి సిద్ధపడదామా? ఆమేన్. ఒక చక్కని ఆరాధన గీతమును పాడి దేవుని మహింపరుద్దాం. ఓ వధువా నీవు ధన్యురాలవు, నవవధువా నీది ఎంత భాగ్యము. ఓ వధువా నీవు ధన్యురాలవు, నవవధువా నీది ఎంత భాగ్యము. భూలోక పెండ్లి కుమార్తెవు నిన్ను ప్రేమించాడే, పరలోక పెండ్లి కుమారుడు పెండ్లాడగ వచ్చాడే. భూలోక పెండ్లి కుమార్తెవు నిన్ను ప్రేమించాడే, పరలోక పెండ్లి కుమారుడు పెండ్లాడగ వచ్చాడే. అమ్మగారివమ్మ నీవమ్మ, యేసుక్రీస్తు శ్రీమతి నీవమ్మ. అమ్మగారివమ్మ నీవమ్మ, యేసుక్రీస్తు శ్రీమతి నీవమ్మ. ఓ వధువా నీవు ధన్యురాలవు, నవవధువా నీది
ఎంత భాగ్యము.
నిన్ను ప్రేమించి నీ ప్రియుడైనాడమ్మా, నిన్ను సృష్టించి నీ భర్తైనాడమ్మా. నిన్ను ప్రేమించి, అందరూ పాడదాం, నీ ప్రియుడైనాడమ్మా, నిన్ను సృష్టించి నీ భర్తైనాడమ్మా. తన రక్తం నీకిచ్చాడమ్మా, తన సొత్తుగా నిన్ను మలచాడమ్మా. ఆమేన్.
ఆయన రూపం నీవమ్మా,
గ్లోరీ. ఆయన ప్రాణం నీవమ్మా, ఆయన ప్రేమే నీవమ్మా, ఆయన బలమే నీవమ్మా. ఓ వధువా నీవు ధన్యురాలవు, నవవధువా నీవి
ఎంత భాగ్యము.
నిత్యత్వములో నిన్ను ఏర్పరచాడమ్మా, సృష్టిని సృష్టించక మునుపే ప్రేమించాడమ్మా.
నిన్ను
నిత్యత్వములో నిన్ను ఏర్పరచాడమ్మా, సృష్టిని సృష్టించక మునుపే నిన్ను ప్రేమించాడమ్మా. పడిపోని వధువే నీవమ్మా, ఎవ్వరు నిన్నాపలేరమ్మా. గ్లోరీ. పడిపోని ఇవమ్మా, ఎవ్వరు నిన్నాపలేరమ్మా. యుద్ధ భూమిలో ఉన్నావమ్మా, నీ విజయం నిశ్చయమేనమ్మా. సింహాసనమే నీదమ్మా, సర్వ సృష్టి పరిపాలించమ్మా. సింహాసనమే నీదమ్మా, సర్వ సృష్టి పరిపాలించమ్మా. ఓ సహోదరుడా, ఈ ఉదయకాలంలో పెండ్లి వస్త్రాలు ఎందుకు ఇచ్చాడు? ఎందుకు ద్వారం గుండా వస్తే పెండ్లి వస్త్రాలు ఇవ్వబడతాయి? ఎందుకంటే పెండ్లి విందులోకి వెళ్ళిన తర్వాత, ఆ గొప్ప విందు అయిపోయిన తర్వాత ఈ సృష్టి మొత్తము ఆయన భార్యగా, ఆయన పెండ్లి కుమార్తెగా నువ్వు నేను పరిపాలించాలి. జగత్తు పునాది వేయబడక మునిపే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఈ సత్యాన్ని నువ్వు గ్రహిస్తే ఎన్నడూ కూడా మరొక మార్గాన్ని చూడవు, మరొక ప్రత్యామ్నాయాన్ని వెతకవు. మార్గము, సత్యము, జీవమై ఉన్న ఆయన ద్వారానే రావటానికి నువ్వు ఇష్టపడతావు. ప్రార్థించుకుందాం. నీతి స్వరూపుడవగు తండ్రి, నిత్య నివాసి, నిరంతరము స్తోత్రార్హుడా, నిత్యము పూజార్హుడా, ఈ ఉదయకాలంలో ఈ రంగం మీదకి మీరు దిగివచ్చి ఈ రోజున మా ప్రభువా మాకు అవసరమైన మాటలు తేటగా మీరు బోధించినందుకు స్తోత్రం. ఎంతమంది ఈ మాటలు విన్నారో వాళ్ళ హృదయాల్లో ఈ మాటలు దాచుకొని ప్రభువా ఎంతో భయముతో, ఎంతో జాగ్రత్తతో నాయన, ముఖ్యముగా మానవుడు తయారు చేసినటువంటి మార్గాల గుండా, మెథడిస్టు, బ్యాప్టిస్టు, పెంతుకోస్తు అనే ప్రత్యామ్నాయ మార్గాల గుండా మీ ఎన్నికలో ఉన్నవారు ఎవరైతే వెళుతున్నారో వారు మీ ఎన్నికలో ఉన్నట్లయితే ప్రభు తప్పకుండా నాయన ఆహ్వానాన్ని తీసుకొని మీరు సిద్ధపరిచిన మార్గము గుండా వచ్చి పెండి వస్త్రాలు పొందుకొనుటకు సహాయం చేయండి. నాయన యేసుక్రీస్తు నామములో బాప్తిస్మం పొందుకొని పరిశుద్ధాత్మ బాప్తిస్మం పొందకుండా పెండి వస్త్రాలు లేకుండా ఓ ప్రభు ఎంతమంది అయితే ఉండారో వాళ్ళు ఖచ్చితంగా పెళ్లి వస్త్రాలు పొందుకోవటానికి సహాయం చేయండి ప్రభు. ఆ పాతకాలపు భక్తిని అయ్యా నిజంగా పట్టుదలతోటి మీ సన్నిధికి వచ్చి ఆ నీతి వస్త్రాలు పెండి వస్త్రాలు ధరించుకొని వివాహ విందులోనికి సిద్ధపడుటకు ప్రతి ఒక్కరికి సహాయం చేయమని నాయన ఈరోజు మీ సన్నిధిలో పాల్గొన్న ప్రతి ఒక్కొక్కరిని దీవించమని, ఈ పగలంతా మా పనుల్లో ప్రయాణాల్లో ప్రతి విషయంలో తోడుగా ఉండి మాకు సహాయము చేయమని, ఈరోజు నాయన సాయంకాలము తంగెడమల్లిలో జరుగుతున్న ప్రత్యేక సంఘ కూడికకు కూడా నాయన తంగెడమల్లి ఆ పరిసర ప్రాంతంలో మీ పిల్లలందరూ కూడా వచ్చి మిమ్మల్ని ఆరాధించుటకు మీరే సహాయము చేయమని, మమ్మల్ని సిద్ధపరచమని మా ప్రభువును రక్షకుడునైనా యేసుక్రీస్తును అమూల్యమైన మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపా సమాధానము ఇక్కడ చేరిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. God bless you. అందరికీ వందనాలు.